హాయ్ ఫ్రెండ్స్, మన ఇటు ఆల్బాగా వెంకటాపురం కర్రెగుట్టల మధ్యలో ఇటు రొయ్యూరు మురుమురు ఊరు ముఖాన ఇటు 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 కర్రెగుట్టలు స్వామి. ఇటు మన మధ్యలో ఇటు రోడ్ ఎత్తున్నాము. రోడ్డు మొత్తము మట్టి గ్రావెల్ వర్క్ చేసి మెటల్ వర్క్ చేసి ఇప్పుడు డాంబర్ ఎత్తున్నాము. ఇది డాంబర్ బండి లోడ్ అయ్యి అన్లోడ్ అవుతుంది. వెనకాల ఫీవర్ గుంజుకొస్తుంది. వెనకాల చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. స్వామి జయహనుమాన్, ఆంజనేయ స్వామి జయహనుమాన్. చూడండి మన డాంబర్ రోడ్డు ఎంత థిక్నెస్ పోతున్నాం అనేది చెక్ చేస్తుండు. ఏమన్నా ప్యాచ్ల వరకు ఏమన్నా కొంచెము గీతలు వచ్చినాయి కాడ ఆ శివలతోటి ఆడింత ఆడింత పలసగా పోతుండు. అదంతా మనకు ఇప్పుడు రోడ్ రోలరు తొక్కుకుంటూ వస్తుంది. ఈ సారు మన ఆర్ఎంబి డిపార్ట్మెంట్ సార్ చెక్ చేసేది, వాడు పోయమని చెప్తుండు. ఈ సామి ఆడ పోతాడు, అట్లుంటుంది. ఇప్పుడు వెనక రోడ్ రోలర్ తొక్కుతుంది, స్మూత్గా వస్తుంది. ఇక చూడండి అక్కడ ఉంటుంది, అక్కడి నుంచి అక్కడ దాకా. ఈ రోడ్ ఎండింగ్కి వచ్చినాము. ఇదంతా జంగల్ స్వామి, ఇదంతా జంగల్ ఫారెస్ట్ ఏరియా. కైరగుట్టలలో మన మొన్న మావోయిస్టులు ఇవన్నీ సిఆర్పి బెటాలియన్ కాల్పులు జరగలేదా ఆ ఏరియాలో లొకేషన్లో మనము ఇది పక్కన వ్యవసాయం చేసుకునే పొలాలు ఉంటాయి. ఈ పక్క గుట్టలు మధ్యలో రోడ్డు డెవలప్ కోసం ఎత్తున్నాము. గవర్నమెంట్ చేసిన దాని ప్రకారం రోడ్డు నడుస్తుంది. రోడ్డు ఇక విజయవంతంగా రోడ్డు పూర్తయింది. మస్తు చాలా బాగా వచ్చింది రోడ్డు, చాలా రోజులు ఆగుతుంది. ఇది ఈ మిషన్ ఏమంటారు అంటే, ఈ మిషన్ ఇప్పుడు గుంజుకుపోయే మిషన్ ఫీవర్ అంటారు. అది lorry Bharat Benz new model. ఏమన్నా బండ్లు అయితే చెక్ చేస్తుండు తీస్తుండ్రు.